డోన్ పట్టణంలో నూతనంగా నిర్మించిన అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే కోట్ల సూర్య జయప్రకాష్ రెడ్డి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన అన్నా క్యాంటీన్కు 1,00,000 రూపాయల విరాళం ప్రకటించారు. ప్రతి పేద మధ్యతరగతి ప్రజలు అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకు 3 పూటలా పుష్కలంగా భోజనం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Saptashaila Rajesh, vice chairman Kotrike Harikishan, కూటమి నాయకులు కోట్రికే ఫణిరాజ్, వడ్డే మహారాజ్, ఆర్మీ రామయ్య, వలసల రామకృష్ణ, శ్రీనివాసులు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఎంత సంతోషం తింటున్నారంటే మన ఎటువంటి తింటున్నాం దొరకదు. అంతా క్వాలిటీ ఉంది. నేను స్వీట్ తిన్నాను, చాలా చాలా బాగుంది. నీట్నెస్ కానివ్వండి, టేబుల్స్ కానివ్వండి, చాలా నీట్గా ఉంది. ఇది ఒక వరం బీదలకు. వాళ్ళు సంపాదించే కూలీలో గతంలో అయితే తాగడానికి తిరిగి దాన్ని ఈరోజు తాగినా కానీ 5 రూపాయలు కడుపు భోజనం చేసి వాళ్ళ పిల్లల్ని కాపాడే బాధ్యత కూడా ప్రభుత్వం కాబట్టి ఇటువంటి కార్యం ఎలా చేయబోతున్నాం. ప్రభుత్వాన్ని కూలగొట్టినందుకు ఈరోజు ప్రజలు చాలా సంతోషపడతారు. మళ్ళీ మా కడుపున భోజనం చేస్తున్నాం మేము చాలా సంతోషంతో వాళ్ళు కోపం తీశారు. ఇప్పుడు వాళ్ళ కళ్ళ పడుతున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చి మంచి వర్షం పడ్డాయి. తుంగభద్ర డ్యామ్ కానివ్వండి, లేకపోతే విజయవాడ కానివ్వండి, ఫ్లడ్స్ కూడా అంత కంట్రోల్ అయినాయి. ఈయన విజన్ మనిషి చంద్రబాబు నాయుడు గారు. మొదలు చూస్తాం మనం, ఇది విజన్ మ్యాన్. తప్పకుండా మన ప్రాంత అభివృద్ధి చెందుతుంది. మనకు బొరబొర కూడా ఇండస్ట్రియల్ హబ్గా డిక్లేర్ చేశారు. మన డోన్ కూడా అంతలో ఉంది. కానీ ఫ్యూచర్లో తప్పకుండా మన డోన్ కూడా రెండో లైన్ వస్తుంది. హైదరాబాద్ టు డోన్, హైదరాబాద్ టు బెంగళూరు ఇవన్నీ వస్తాయి కాబట్టి జనవరి 1 తారీఖు ఇంటింటి కూడా వస్తుంది. అలాగే బస్సులు వస్తున్నాయి. పిల్లల రీయింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ రకరకాలు వస్తున్నాయి కాబట్టి అందరూ సంతోషపడతారు. ఈ సంతోషం ఇలా ఉండాలి. శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రం ఉంటుందని చెప్పి ప్రజలు కోరుకుంటారు కాబట్టి తప్పకుండా మా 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 ప్రభుత్వం ముందు వేరే పార్టీ వచ్చే సమస్య లేదు, దానికి కూడా లేదు. ఇది ప్రజలనే కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారు. డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, రకరకాల కార్యక్రమం చేస్తాం. మనం మాట ఇచ్చాము, తప్పకుండా చేస్తాం కాబట్టి తప్పకుండా తొందరలోనే డోన్ మనం కూడా ఒక డబ్బు పెట్టి డోన్ కూడా నగరం మనం సుందరంగా చేసి కొత్త రోడ్స్ ఫామ్ చేసుకొని, రింగ్ రోడ్స్ కానివ్వండి, బైపాస్ కానీ కొత్త రోడ్ చేసుకొని ఒక అద్భుతమైన డోన్ తయారు చేసుకుందాం. రకరకాల ట్రైన్స్ వస్తాం మనకు. కొంత ఫ్యూచర్ ట్రైన్స్ ఆపుతున్నాం మనం. మనకి సెల్ ఫోన్ టవర్స్ లేవు ఈ ప్రాంతంలో. 40 టెలిఫోన్ కూడా ట్యాక్సీ మనకు తొందరలోనే ఒక 6 మంత్స్ కూడా సెల్ ఫోన్స్ టవర్ శాంక్షన్ చేస్తారు. అన్ని ఊళ్ళో కమ్యూనికేషన్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడలేదు. ఆర్ఎస్టీ కానివ్వండి, రకరకాల కార్యక్రమం చేయబోతున్నాం. తప్పగా మీ అందరి సహకారం ఉండాలి. మీ అందరి సహకారం మాకుంది తెలుగుదేశం పార్టీ కాబట్టి తప్పకుండా ఎంత కలుపుకొని ముందుకు పోతాం. Thank you.
Secunderabad Goa train, Secunderabad.
Go watering.
ఈరోజు అంటే ఎలక్షన్లో మేనిఫెస్టో చెప్పాము, మేము కంప్లీట్ చేయబోతున్నాం. దీపావళి గ్యాస్ కానివ్వండి, లేదా బస్ ఫ్రీ బస్ కానివ్వండి, మహిళలకు రకరకాల కార్యక్రమం ముందుకు వస్తున్నాం. అన్ని మనకు కావాల్సింది ఆర్థిక పరిస్థితి పెంచుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానివ్వండి, పిల్లల భవిష్యత్తు చూసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ కాబట్టి ఆ నమ్మకం ఉంది కాబట్టి మన ఇంట్లో బ్రహ్మాండంగా మెజారిటీ ఇచ్చారు. అదే ప్రభుత్వం ఇంకా 15 ఏళ్ళు కొనసాగిస్తుంది, మీరు భయపడాల్సిన లేదు. అంత కలుసుకొని సంతోషంగా అంత కలిసి ముందుకు పోయి మన ప్రాంతాన్ని, మన 10,000 రూపాయలు డొనేట్ చేస్తారు. ఇంకా ముందుకు రావాలి, దాత ముందుకు రావాలి. నేను కూడా 1,00,000 రూపాయలు ఇస్తున్నా, నేను కూడా 1,00,000 రూపాయలు ప్రకటిస్తున్నా. నా తరఫున 1,00,000 రూపాయలు. అలాగే చాలా మంది వైశ్యులు విజయస్థానం కూడా ప్రకటించారు. నాయకులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, చాలా మంది బ్రాహ్మణులు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నారు కాబట్టి ఎంత వాళ్ళ తోచినంత కాంట్రిబ్యూట్ చేయకుండా నేను కోరుకుంటున్నా. తప్పకుండా నాకు ఆశింది పెద్ద ఎత్తున డోన్ నగరంలో ఇటువంటి క్యాంటీన్ బ్రహ్మాండం చేస్తారని ఆశ.
వర్ధిల్లాలి కోట్ల నాయకత్వం, వర్ధిల్లాలి కోట్ల నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
బాగుందన్న.
బాగుంది అన్న, బాగుంది, చాలా బాగా పెట్టారు.
చాలా క్వాలిటీతో 5 రూపాయలకే నాణ్యత ఉన్నటువంటి ఫుడ్ పెడుతున్నారు. సో పేదవాళ్ళకి, నిరుపేదలకి, అభాగ్యులకి ఇది చాలా మంచి వరం. సో ప్రతి ఒక్కరు తినండి. So thank you so much.